వాణ్ణి ఆటో వాణ్ణి అమ్మగారి route వాణ్ణి.
Hey Bajaj Ari auto driver, hey నిన్నే బజాజ్ ఆరి ఆటో డ్రైవర్, ఏ నువ్వు నన్ను గుర్తుపట్టలేదా?
ఎవట్రాను గుర్తుపట్టలేదా
I'm a famous YouTube anchor.
Sir? మీరు అటు
ఏయ్ నువ్వు నన్ను గుర్తుపట్టినట్లేవు.
గుర్తుపట్టను. ఈ యాంకర్స్ అంటే నాకు చిరాకు అసలు.
Why why
వయ్య వంకాయ అవతవా.
what? I'm I'm a famous celebrity. నువ్వు నన్ను నన్ను పక్క పొమ్మంటావా?
సరే, ఇప్పుడు మీరు చేసుకున్నది చేసుకోకుండా షాపింగ్ మాల్స్ పోతారు, ఆ రెస్టారెంట్లకు పోతారు, అవి బాగున్నాయి ఇవి బాగున్నాయి అని మొత్తం చూపెట్టేస్తారు. అవి చూసి మా పిల్లలు మమ్మల్ని దొబ్బేస్తారు. ఎవరురా మీరంతా అసలు? అందుకే I hate YouTube stars, I hate.
Bro అలా కాదు బ్రో, ప్లీజ్ బ్రో, అర్జెంట్గా బట్టల షాపింగ్ ఉంది బ్రో, పట్టు చీరలు చూపించాలి బ్రో అందరికి. ప్లీజ్ బ్రో, అటు bro, please bro.
ఏ యువతలో ఇప్పుడే కదరా నీకు చెప్పాను నేను. అరే మళ్ళీ ఇంత నన్ను పట్టు చీరలు బట్టల షాపులో ఓపెనింగ్ అంటావేంట్రా? అయినా మీలాంటి యూట్యూబ్ స్టార్స్ వల్ల మాలాంటి మధ్యతరగతి కుటుంబాలు ఎన్ని బాధలు పడుతున్నా మీకేం తెలుసురా? అవునరా, ఒకరోజు ఈ రెస్టారెంట్ పక్క చికెన్ బాగుందంటారు, ఇంకో రోజు ఆ రెస్టారెంట్ పక్కన మటన్ బాగుందంటారు, అరే తర్వాత రోజు ఇటుపై ఫిష్ బాగుందంటారు. అయినా నాకు తెలియక అడుగుతాను రా, మీరు అన్నీ చెప్పేస్తే మేము ఎన్నెన్ని తెచ్చి పెట్టాలి, ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి? అరే మీరు చెప్పే ఐటమ్స్ కొనాలంటే మేము ఆటో తోలితే సరిపోవట్లేదురా, అమ్ముకోవాల్సి వస్తుంది వాటిని.
సారీ బ్రో, ఇన్నాళ్ళు నేను ఇది గమనించలేదు బ్రో. అయినా సరే తప్పట్లేదు బ్రో. ఇన్న పద బ్రో, సారీ బ్రో, పద బ్రో. బ్రో వన్ సెకండ్, నేను నీ ఆటోని ప్రమోట్ చేస్తున్నందుకు నాకెంత ఇస్తున్నావు?
నేను మళ్ళీ మొదలు పెడతా. ఆ బోర్లు తింటే కడుపు నిండదులా కానీ ఇదిగో దాగం బోరు కొడుతుంది, అర్జెంటుగా రమ్మన్నా వచ్చాను. ఇప్పుడు నాకు బోరు కొడుతుంది.
మా నాన్న నీకు ఇచ్చి పెళ్లి చేయను అంటున్నాడు. ఒక ఆటో వాడికి ఇచ్చి పెళ్లి చేసేదేంటి, మనం ఏంటి, మన స్థాయి ఏంటి, ఒక ఆటో వాడిని పెళ్లి చేసుకునేది ఏంటి అంటున్నాడు.
కానీ నాన్న ఒక ఆటో ఉడికి పెళ్లి చేయనన్నాడా? నన్ను ప్రేమించినప్పుడు నా స్థాయి నా లవ్లో తెలిసే కదా ప్రేమించావు. అయినా నా చేత నగలు కొనిచ్చుకున్నావు, బట్టలు కొనిచ్చుకున్నావు, మీ తమ్ముడికి ఐఫోన్ కొనిచ్చుకున్నావు, నీ బాబుకి బండి కూడా కొనిచ్చుకున్నావు. అప్పుడెప్పుడు గుర్తురాని స్థాయి ఇప్పుడు గుర్తొచ్చింది నీకు.
నువ్వేమన్నా ఊరికనా ఇచ్చావా? నీ ఫ్రెండ్ ముందు లవర్ ఉందని బిల్డప్ ఇవ్వడం కోసం తీసుకెళ్ళావు. ఇంకొకటి హగ్గులు ముద్దులు, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడ వస్తే అదో పెద్ద ఊరికనా ఇచ్చినట్టు అడుగుతున్నావేంటి? ఆ చెప్పు.
అయినా నువ్వేమన్నా ఊరికనే తిరిగావా? నాతో పాటు నువ్వు ఎంజాయ్ చేసావు కదా.
అవును, ఇంతకీ హార్డ్వేరా సాఫ్ట్వేరా లేక ఫారెనా?
అమెరికానో ఆస్ట్రేలియానో లండనో నా ఇష్టం, నాకు నచ్చిన వాడితో వెళ్తా. ఏంది ఇప్పుడు నీ బాధ?
వాడైతే నాకెందుకు ఉందదిటి, ఇది కూడా నేను కొనిచ్చింది. రేపు సాయంత్రం కల్లా నీ బాబుకి ఇచ్చింది, నీ తమ్ముడికి ఇచ్చింది మొత్తం నా దగ్గర ఉండాలా ఏంటి? అలా కానీ రాలేదనుకో, నీ పెళ్లి రోజు అక్కడికి నేను వస్తా. ఉం? ఇప్పుడు నువ్వు వదిలేసావు కదా అని చెప్పేసి మందు తాగుతూ కుక్క పిల్లని చేతితో పట్టుకుంటూ ఊరంతా తిరుగుతాను అనుకోమాక. నీ పెళ్లి రోజు కన్నా ఒక్క రోజు ముందైనా సరే నీకన్నా కత్తి లాంటి అమ్మాయిని పడుతుంది, చూస్తా ఉండు.
పో, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసాను, పో పక్కకి.
ఇప్పటి వరకు ఒక వర్షన్ చూసావు, ఇక్కడ నుంచి రెండో వర్షన్ చూపిస్తా. Better don't come to my way.